హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు వీడియో ఏంటి అంటే కోనసీమ స్పెషల్ పొట్టిక్కలు ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా పనసాకుల్ని అన్నీ ఇంచుమించుగా ఒకే సైజు ఉన్న పనసాకులు అయితే బుట్ట అనేది మనకి రౌండ్గా షేప్ అనేది నీట్గా వస్తుందండి. పనసాకులను తీసుకుని నీట్గా వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. దాంతోపాటు కొబ్బరి ఈనులు ఉంటాయి కదండి, ఆ ఈనులు కూడా తీసుకోవాలి. ముందుగా ఇలా రెండు ఆకులు చొప్పున తీసుకుని రెండు ఆకులకి మిడిల్లో ఇలా కొబ్బరి ఈననేది గుచ్చాలండి. ఆ రెండు కరెక్ట్‌గా స్టిక్ అయ్యేటట్టు. అలాగే ఇంకొక ఆకు పెట్టుకుని ఆ రెండింటికి మధ్యలో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరి ఈననేది స్టిక్ చేసుకోవాలండి. అలా ఇంకొక ఆకు కూడా తీసుకుని దాని ఆపోజిట్ డైరెక్షన్‌లో పెట్టుకుని ఇంకొక కొబ్బరి ఈననేది స్టిక్ చేసుకోవాలి. అన్నీ ఒక సైజు ఆకులు ఉంటే కనుక మనకి బుట్ట అనేది షేప్ అనేది పర్ఫెక్ట్‌గా వస్తుందండి. ఇలా ఫోర్ సైడ్స్ ఇలా కొబ్బరి నీళ్ళతో స్టిక్ చేసుకోవాలండి. అప్పుడు బుట్ట అనేది కింద స్ట్రాంగ్‌గా ఉంటుంది. పెద్ద ఆకులు తీసుకుంటే కనుక మనకి మధ్యలో హోల్స్ ఏమీ లేకుండా మనకి లోపల పిండి వేసినా సరే బయటికి రాకుండా ఉంటుంది. ఇలా ఒక బుట్ట షేప్‌లో రెండు ఆకుల్ని పైకి పెట్టుకుని మధ్యలో ఇంకొక కొబ్బరిను పెట్టాలండి. అలా ప్రతి రెండు ఆకులకి మధ్యలో కొబ్బరిని పెట్టుకుంటూ ఒక బుట్ట షేప్‌లో వచ్చేటట్టు గుచ్చుకోవాలి. ఆల్రెడీ ఆ రెండు ఆకులకి పెట్టారు కాబట్టి ఈ రెండు ఆకులకి కూడా మిడిల్లో అలా పెట్టాలి. నెక్స్ట్ ఈ రెండు ఆకులకి కూడా ఇలా మిడిల్లో కొబ్బరితో స్టిక్ చేసుకుంటే మనకి బుట్ట అనేది మంచి షేప్‌లో వస్తుందండి. బుట్ట అనేది రెడీ అయిపోయిందండి. అలా మనకి ఎన్ని బుట్టలు కావాలంటే అన్ని బుట్టలు రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర తీసుకుని దాంట్లో ఇడ్లీకి సంబంధించిన వాటర్ ఎలా అయితే వేసుకుంటాం సేమ్ క్వాంటిటీ ఆఫ్ వాటర్ తీసుకుని మనకి ఇడ్లీ పిండి అనేది ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలండి. వన్ is to two రేషియోలో మనకి గుళ్ళు ఒక కప్పు తీసుకున్నామంటే కనుక ఇడ్లీ నూక ఉంటుంది కదండి, ఆ ఇడ్లీ నూక టూ కప్స్ తీసుకోవాలి. అప్పుడే మనకి ప్లఫీ ప్లఫీగా వస్తాయి. వన్ is to two రేషియోలో తీసుకుని పిండిని బాగా రుబ్బి మంచిగా కలిపేసి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఈ బుట్టలు అనేవి రెడీ చేసుకున్నాం కాబట్టి దాంట్లో పిండి మొత్తాన్ని పిండి మొత్తాన్ని బుట్టలో ఫుల్గా వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఉంచుకుని వేసుకోవాలండి. ఎందుకంటే పొంగుతుంది కాబట్టి. కింద ఒక ఇలా రేకు పెట్టేసుకుని దాని మీద అయితే ఇలా పిండి వేసుకుని పెట్టేసుకోవడమేనండి. పొట్టికలు అనేవి ఈ పనసాకు ఫ్లేవర్ రావడం వల్ల టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. దీనివల్ల చాలా health benefits కూడా ఉన్నాయని చెప్పి చెప్తారు. మనకి ఇదివరకు అయితే పొట్టికలు రెగ్యులర్గా టిఫిన్స్ కింద వేసుకుని తినేవారు. ఇప్పుడైతే అది కూడా మనకు ఒక వెరైటీ, ఒక స్పెషల్ అయిపోయింది. ఇలా మాకు ఈ పాత్రలో ఎన్ని పడతాయో అన్ని అయితే పెట్టుకున్నామండి. ఇది బాగా హై ఫ్లేమ్లోనూ ఉంచకూడదు, అలానే బాగా లో ఫ్లేమ్లో కూడా పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు ఉంచుకోవాలి. టెన్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఒక్కసారి నెక్స్ట్ ఓపెన్ చేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం వేలు తడి చేసుకుని దాని మీద పెడితే మనకి ఉడికిందో లేదా అనేది తెలిసిపోతుంది. కలర్ చూసారా అండి ఎలా మారిందో? మనకి ఆకులు అనేవి అలా కలర్ చేంజ్ అవుతాయి. అలా కలర్ చేంజ్ అయినప్పుడే మనకి ఆ ఇడ్లీలోకి ఫ్లేవర్ అనేది దిగుతుందన్నమాట.
దీనివల్ల చాలా health benefits ఉన్నాయి అని కూడా చెప్తారండి. మనకి బ్లడ్ ప్రెషర్‌ని కంట్రోల్ చేయడంలోను, డయాబెటిస్‌ని కంట్రోల్ చేయడంలోను ఇది బాగా యూజ్ అవుతుందంటండి. దీనివల్ల డైజెస్టివ్ ఎంజైమ్స్ కూడా బాగా రిలీజ్ అవుతాయంటండి. ఇలా ఈ పొట్టిక్కలు మనకి రెగ్యులర్‌గా కాకపోయినా అప్పుడప్పుడు చేసుకొని తినడం వల్ల కూడా మనకి health benefits కూడా ఉంటాయన్నమాట. ఇది one of the healthiest breakfast అనమాట అండి. చూడండి, మన పొట్టిక్కలు అనేవి రెడీ అయిపోయినాయి. కలర్ అనేది చూసారా ఎలా చేంజ్ అయిందో. దీంట్లో మంచిగా నెయ్యి వేసుకుని వేడి వేడి పొట్టిక్కల్లో నెయ్యి వేసుకుని కొబ్బరి చట్నీ కానీ అల్లం చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. దీంట్లో మనకి పనసాకుల ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుందండి. ఒకసారి పనసాకులు తీసుకునే ముందు కూడా బాగా లేతగా ఉంటే కనుక తీసుకోకండి. కొంచెం ముదరగా కొంచెం పెద్దగా ఉన్నవి తీసుకుంటే కనుక మనకి షేప్ అనేది బాగా వస్తుంది. అండ్ దాంట్లో క్వాంటిటీ కూడా ఎక్కువ పడుతుందండి. మీకు గనక పనసాకులు అవి ఇంట్లోనే దొరికితే గనక ఒక్కసారి ఇంట్లో ఈ పొట్టిక్కల్ని ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.